హలో దోస్తులు, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారని అనుకుంటున్నాను. మీలో చాలామందికి చేపలు కడగడం ఎలానో తెలీదు, నాకు కూడా తెలియదు అనుకోండి. అయితే ఇవాళ మా తమ్ముడు కడుగుతుంటే వీడియో తీశాను. అది చూసి ఎలా కడగాలో నేర్చుకుందాం, సరేనా? ముందైతే పెద్దగా ఉన్న ఒక చాకు లేదా కొడవ లాంటివి మంచిగా షార్ప్గా ఉన్నవి తీసుకొని వాటికి పైన ఉన్న, చూసారు కదా వీడియోలో, అలా పైన స్కిన్ అంతా ఒలిచేసుకోవాలి. ఆ పొట్టు మొత్తం పోయిన తర్వాత ఇదిగో చూసారా ఎంత చక్కగా నీట్గా వాడు మొత్తం అంతా తీస్తున్నాడు. ఇదిగో చూసారా, అలా పక్కకున్న వాటి ఏంది తోకలు ఈకలు అన్నీ తీసేసేయాలన్నమాట. తీసేసిన తర్వాత అలా చాకుతో దాని పొట్టని చీల్చేసి అందులో ఉన్న చెత్త మొత్తం ఇదిగో ఎంత చక్కగా తీసేస్తున్నాడు కదా వాడు. చాలా ఎక్స్పర్ట్ అండి వాడు. కానీ నా దగ్గర చాకు కానీ పెద్ద చాకు కానీ ఇది పదునైన కొడవలి కానీ లేకుండా పాపం బిడ్డ చాలా కష్టపడ్డాడు. ఇదిగో చూసారా ఎంత చక్కగా నీట్గా కట్ చేస్తున్నాడు. ఇదిగో పాపం బిడ్డ అది కోయడానికి ఎన్ని కష్టాలు పడ్డాడో పాపం. చేతి కూడా గీసుకుపోయిందండి, బ్లా బాగానే బ్లడ్ కూడా వచ్చింది. అలా శుభ్రంగా మొత్తం అంతా తీసేసిన తర్వాత ఇలా మనకు నచ్చిన షేప్లో ముక్కలు తరుక్కోవాలి. ఏంటో ఈ వీడియో ముక్కలకు చూపిస్తుంటే రాకుండా ఇది ఇక్కడ వచ్చేసింది. సరిగ్గా పట్టుకోలేనట్టున్నాను నేను, కానీ అలా సన్న సన్నగా ముక్కలు తరుక్కోవాలండి. ఇగో చివరికి ఇలా ముక్కలు అయ్యాయి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరవద్దు.